నమస్తే, teachers couple talks ఛానల్ నుండి లక్ష్మణ్ ఏకాంబరం. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతూ ఉన్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. భగవద్గీ భగవద్గీత నాట్యశాస్త్రానికి యునెస్కో గుర్తింపు లభించింది. అది దాని గురించి మీకు వీడియో రూపంలో తెలియజేయబోతా ఉన్నాను. భగవద్గీత నాట్యశాస్త్రానికి యునెస్కో గుర్తింపు లభించింది. ఇది ప్రతి భారతీయుడు గర్వించదగిన విషయమని ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. భారతీయ సంస్కృతి వారసత్వానికి చరిత్రాత్మక గుర్తింపు లభించింది. భగవద్గీత భరతముని భరతముని రచించిన నాట్యశాస్త్రానికి UNESCO memory of memory of world రిజిస్టర్లో చోటు లభించింది. ఈ విషయాన్ని కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ఎక్స్ వేదికగా వెల్లడించారు. దీనిపై ప్రధాని మోడీ హర్షం వ్యక్తం చేశారు. ప్రతి భారతీయుడు గర్వించదగిన విషయమని పేర్కొన్నారు. భారతీయ జ్ఞాన సంపద కళాత్మక ప్రతిభను యావత్ ప్రపంచం గౌరవిస్తుంది. ఈ రచనలు మన దేశం వైపు ప్రపంచ దృక్పథానికి, జీవన విధానానికి పునాదులు. ఇప్పటి వరకు మన దేశం పద్నాలుగు శాసనాలు యునెస్కో రిజిస్టర్లో చోటు దక్కించుకున్నాయి అవి అని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. దీనిపై ప్రధాని ప్రధాని మంత్రి ప్రధానమంత్రి స్పందించి ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయమని పేర్కొన్నారు. నాట్యశాస్త్రాన్ని యునెస్కో రిజిస్టర్లో చేర్చడం మన జ్ఞాన సంపద, సంస్కృతికి లభించిన ఘనమైన గుర్తింపు అని, ఇది శతాబ్ద శతాబ్దాలుగా మన నాగరికత ప్రజల్లో చైతన్యాన్ని పెంపొందించాయి, ప్రపంచానికి స్ఫూర్తిని నింపాయి అని మోడీ సంతోషం ద్వారా వ్యక్తం చేశారు. యుద్ధరంగంలో సోదరులు, గురువులు, బంధువులందరినీ, జనులందరినీ చూసి ధనుర్బాణాలు విడిచి చతికిల పడిపోయిన అర్జునుడికి శ్రీకృష్ణుడు చేసిన బోధ భగవద్గీత. ఇందులో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. మనుషులు ప్రవర్తించవలసిన తీరు, పౌ పౌరలౌకికాన్ని పొందే తీరుతెన్ను రెండింటిని శ్రీకృష్ణుడు బోధించాడు. ఈ విధంగా యునెస్కోలో భా భాగవతానికి అలానే నాట్యశాస్త్రానికి గుర్తింపు లభించడం గర్వించదగిన విషయం.
భగవద్గీతకు అరుదైన గుర్తింపు లభించింది. దాంతోపాటు భరతముని రచించిన natyasastraనికి కూడా గుర్తింపు లభించింది. ఈ నెల పదిహేడున కొత్తగా డెబ్బై నాలుగు డాక్యుమెంటరీలు UNESCO memory of world register చేరాయి. దానిలో ఈ భగవద్గీత, natyasaastram కూడా ఉన్నాయి. ఈ విషయాన్ని వెల్లడిస్తూ ప్రధానమంత్రి హర్షం వ్యక్తం చేశారు. ఇది ప్రపంచవ్యాప్తంగా భారతీయుడు గర్వించదగిన విషయమని పేర్కొన్నారు. జ్ఞానం, కాలాతీత జ్ఞానం, గొప్ప సంస్కృతికి లభించిన గుర్తింపు అని ప్రధాని పేర్కొన్నారు. గీత, natyasaastra శతాబ్దాలుగా నాగరికతను, చైతన్యాన్ని పెంపొందించడంతో పాటు ప్రపంచానికి స్ఫూర్తినిచ్చాయి అని ఆయన పేర్కొన్నారు. భారత్ తరపున పద్నాలుగు పద్నాలుగున భారత్ తరపున పద్నాలుగు నమోదయ్యాయి. కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి షెకావత్ పేర్కొన్నారు. భారతీయ వారసత్వ చరిత్రలో నిలిచిపోయిన ఘట్టమని ఆయన అభివర్ణించారు. ప్రస్తుతం మెమరీ ఆఫ్ the world రిజిస్టర్లో భారతీయ భారతదేశం తరపున పద్నా పద్నాలుగు ఎంట్రీలు ఉన్నాయని తెలిపారు. భారతీయ జ్ఞాన సంపద, కళాత్మక ప్రతిభను యావత్ ప్రపంచం గౌరవిస్తుంది. ఈ రచన మన దేశంపై ప్రపంచ దృక్పథానికి, మన జీవన విధానానికి పునాదులు ఇప్పటి వరకు మన దేశం నుంచి పద్నాలుగు శాసనాలు యునెస్కో రిజిస్టర్లో చోటు దక్కించుకున్నాయి. మహాభారతంలో భాగంగా యుద్ధరంగంలో సోదరులు, గురువులు, బంధువులు జనులందరినీ చూసి ధనుర్బాణాలు విడిచి చతికిల పడిపోయిన అర్జునుడికి కృష్ణుడు చేసే హితబోధే భగవద్గీత. ఇందులో పద్దెనిమిది అధ్యాయాలున్నాయి. మనుషులు ప్రవర్తించాల్సిన తీరు, పౌరుల లౌకికవాదాన్ని పొందే తీరు తెన్ను శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించాడు. ప్రపంచం ఆనాటి ఈనాటి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎప్పటికీ భగవద్గీతను మించిన వ్యక్తిత్వ వికాస సారసత్వం మరొకటి లేదంటే లేదని పాశ్చాత్యులు అంగీకరించడం గణ గమనార్హం. ఈ ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికో ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. చూస్తూనే ఉండండి. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి teachers couple talks channel.